దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise Lord. Thank you.
ప్రతి ఒక్కరు కూడా, ఆయన రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన కొన్ని ప్రాముఖ్యమైన పనులు ఉన్నాయి. అది కనుక మనం పాటిస్తే సంఘము ఖచ్చితంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉండాలి. అది చదవబడినటువంటి ఈ యొక్క 6 వచనాలు మనకు చాలా క్లియర్గా ఉన్నాయి. దాంట్లో మనం ఒక్కొక్క మాటను మనం చూసుకుందాం. ఈ యొక్క కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి నుంచి 6 వచనాల వరకు మనం చూస్తే చాలా సంఘానికి చాలా అంటే చాలా ప్రాముఖ్యమైన మాటలు ఇక్కడ కనబడుతూ ఉంటాయి. బహుశా వీటిలో నేను ఈ 6 వచనాల్లో 6 రిఫరెన్స్లు నేను తీసుకున్నాను. ఇందులో 6 మాటలు నాకు నేను ఈరోజు తీసుకున్నాను. చూద్దాం మరి ఎన్ని మాటలు మరి దేవుడు మన ముందుకు తీసుకొస్తాడో అది మరి మనకు తెలియదు, కానీ సాధ్యమైనంత వరకు మరి చూసుకుందాము. మొదటిగా మనము రెండవ వచనంలో, రెండవ వచనం నుంచి చూసుకుంటే ఒక మాట కనబడుతున్నది. చదువుతారా?
ప్రార్థన యందు నిలకడగా ఉండి,
ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై
కృతజ్ఞత గలవారై, దాని యందు మెలకువగా ఉండుడి.
దాని యందు మెలకువగా ఉండుడి. ప్రియులారా, మొదటిగా క్రీస్తు యేసు ప్రభువును అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా, క్రీస్తు యేసు ప్రభువును విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా, ఆయనను సొంత రక్షకునిగా స్వీకరించిన ప్రతి ఒక్కరు కూడా దేవునికి మొట్టమొదటిగా ఒకటి సమర్పించాల్సిన అవసరత ఉన్నది. ఎందుకు అంటే ఆయన ప్రేమ మన పట్ల చూపించి, ఆయన కృప మన పట్ల చూపించి, ఆయన మనము అడగక ముందే అత్యధికమైన ప్రేమ చేత మనల్ని ప్రేమించి తన సంఘములో, తన శరీరములో ఒక అవయవంగా మనల్ని చేర్చుకున్నందుకు దానికి మొదటిగా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనం ఉండాల్సిన అవసరం ఉన్నది. కృతజ్ఞత అనేది చాలా ప్రాముఖ్యము అయినది. అందుకే అంటున్నాడు, కృతజ్ఞత కలవారై ఉండుడి అని మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నది. కనబడుతుందా? కృతజ్ఞత గలవారై. ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత కలిగిన వారముగా మనం జీవించాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ప్రియులారా, ఆయన మన పట్ల చేసిన ఆ కార్యము అత్యున్నతమైనది. ఆయన మించి ఇక ఈ ప్రపంచంలో ఎవరు కూడా చేయగలిగిన కార్యము కానే కాదు. మన పాపములను తాను తొలగించడానికి, మన దోషములను తాను తొలగించడానికి, మనము అడగకముందే మనకు మారుగా మన పాపములను తన భుజముల మీద మోసుకొని మరి మన పాపములను తొలగించిన గొప్ప ప్రేమమూర్తి అండి. ప్రియులారా, గమనించండి. అందును బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనం ఉండాలి. మనకు గమనించినట్లయితే ఒక చిన్న మాట మీకు చెప్తాను. వెళుతూ మనం తోవెంబడ వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు జేబులో నుంచి ఒక కడిచిపో లేదా ఒక దువ్వెనో లేదా మన పర్సు లేదా మన జేబులో నుంచి ఒక 10 రూపాయలు కింద పడ్డాయి అనుకోండి, మనం చూడలేదు, మనం చూడకుండా వెళ్తున్నాం. మన వెనకాల వచ్చే ఆ వ్యక్తి చూసి, "అయ్యా, ఇది నీ జేబులో నుంచి పడిపోయింది, ఇది నువ్వు తీసుకో" అని దాన్ని మనకు ఇచ్చినప్పుడు మనం ఏం చెప్తాం అతనికి? ఏం చెప్తామండి? Thanks అని చెప్తాం. ప్రియులారా, గమనించండి. ఎందుకు అది చెప్తూ ఉన్నామంటే, మనము చూసుకోలేదు, కానీ మనకు తెలియకుండానే ఆయన మనకు ఒక మేలు చేశాడు కనుక అతనికి మనము వెంటనే thanks అని చెప్తూ ఉన్నాం. దాన్ని కృతజ్ఞత భావము అని అంటారు. ఇదిగో మరి మనం అడగక ముందే మన జేబులోంచి పడినటువంటి వస్తువులు ఇచ్చిన ఆ వ్యక్తికి మనము కృతజ్ఞత తెలిపినప్పుడు, మనం అడగక ముందే మనల్ని అత్యధికంగా ప్రేమించి మన పట్ల ఉన్నతమైన కృపను చూపించిన ఆ ప్రభువుకు మనము ఎంత కృతజ్ఞత కలిగిన వారముగా ఉండాలి. ప్రియులారా, గమనించండి. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా ఊహించలేదు, ఏ ఒక్కరు కూడా అడగలేదు, ఇదిగో యేసు క్రీస్తు ప్రభువా, నీవు నన్ను ప్రేమించు అని ఏ ఒక్కరు కూడా అడగలేదు. ఇదిగో నీవు నా కొరకు ఈ యొక్క భూలోకమునకు దిగిరా, దిగి వచ్చి నా కొరకు ఇదిగో నీవు సిలువ మ్రాను మీద నువ్వు మరణించి నా పాపమును తొలగించు అని ఏ ఒక్కరు కూడా అడగనే అడగలేదు. ప్రియులారా, గమనించండి. మనం అడగక ముందే మనకు కావలసిన వాటన్నిటినీ ఆయన ఈ లోకంలో సృష్టించాడు. ఇది మనకు కావలసిన ప్రతి అవసరతను తీర్చడానికి.
ఈ సృష్టిని కూడా మనకు ముందుగా ఉంచాడు. అది మాత్రమే చాలదు అని ఈ మానవునికి ఇదిగో మరి ఈ సృష్టితో మరి అంత ప్రాముఖ్యమైనది ఏమీ లేదు, కానీ ఈ సృష్టిని మరి సృష్టించిన ఆ సృష్టికర్త ద్వారా చాలా ప్రాముఖ్యమైనది ఉన్నది. ఏమిటి అంటే ఈ సృష్టి చేయలేనిది, ఈ సృష్టిలో ఏ మనిషి కూడా చేయలేని ఒక గొప్ప కార్యము ఆయన మాత్రమే చేయగలిగిన వాడు. మానవుని మీద పాపము పోవడానికి, మానవుని మీద ఉన్నటువంటి దోషము పోవాలి అంటే ఈ లోకంలో ఎవరు కూడా సరిపోరు. ఏ సృష్టిలో ఉన్న ఈ యొక్క సృష్టిలో ఉన్న ఏది కూడా సరిపోదు. కానీ ఒక్క క్రీస్తు యేసు ద్వారా మాత్రమే అది సాధ్యమైనది. పాపముతో ఇదిగో మనం కొట్టుమిట్టాడుతూ పాపములో జీవిస్తూ ఉన్నప్పుడు ఇదిగో ఆ పంది కదా ఆ యొక్క బురదలో ఎలాగైతే అది జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నదో, పాపముతో ఉన్న మన బ్రతుకులను ఆ రీతిగా తొలగించడానికి, ఆ పాపములో పడి పోరాడుతూ ఉన్న మన యొక్క పాప బ్రతుకు నుంచి విడుదల కలిగించడానికి
క్రీస్తు యేసు స్వయంగా దేవుని గొర్రెపిల్లగా ఈ లోకంలోనికి వచ్చి మన కొరకు తన ప్రాణాన్ని ఇచ్చి కల్వరి కొండ మీద తన రక్తాన్ని చిందించి ఆ రక్తం ద్వారా మనకు పాప విమోచన కలిగించాడు.
ఈ లోకంలో ఏ రక్తం వల్ల కూడా మానవునికి పాప విమోచన లేదు. మానవునికి పాప విమోచన కలిగించాలి అని, మానవునికి పాపం నుంచి విడుదల కలిగించాలని ఆనాడు అనేకమైన జంతువులను బలిగా సమర్పించారు. పావురాన్ని బలిగా ఇచ్చారు. ఇదిగో మరి లేగ దూడను బలిగా ఇచ్చారు. ఇదిగో మరి గొర్రె పిల్లను మరి బలిగా ఇచ్చారు. అనేక పక్షులను, జంతువులను బలిగా ఇచ్చినప్పటికీ
వాటి ద్వారా మానవునికి పాప విమోచన కలగడం అసాధ్యమన్నాడు.
ఆ మానవునికి పాప విమోచన కలిగించడానికి స్వయాన పరిశుద్ధుడు, పరమ పవిత్రుడైన క్రీస్తు యేసు ప్రభువే
ఈ లోకంలోనికి దిగి రావాల్సిన అవసరత వచ్చినది. ప్రియులారా,
ఇంత గొప్ప త్యాగం చేసిన ఆ త్యాగమూర్తికి మనం చేయగలిగింది ఏమిటి అంటే,
ఆయన అంటున్నాడు, ఎల్లప్పుడూ కూడా మనము కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలి. ప్రియులారా, గమనించండి.
ఆయన చేసిన త్యాగాన్ని తలుచుకుంటూ, ఆయన చేసిన ఆ యొక్క అమృతమైన త్యాగాన్ని తలుచుకుంటూ
ఆయన సన్నిధిలో మనము అనునిత్యము కూడా ఎలా జీవించాలంట? కృతజ్ఞత భావము మనం కలిగి జీవించాల్సిన అవసరత ఉన్నది.